నేను లేకపోతే. అశోకవనంలో సీతమ్మ వేదనలో ఉంది. కోపంతో మండిపోయిన రావణుడు తన కత్తిని దూసుకుని ముందుకొస్తున్నాడు. సీతని చంపేయాలన్న దుష్ట సంకల్పంతో ఒక్క అడుగు రెండు అడుగులు వేస్తూ దగ్గరికి చేరాడు. దీన్ని చూసిన హనుమంతుడు ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. ఏదేమైనప్పటికీ నేను ఎవరి నుంచైనా కత్తిని లాక్కుని రావణాసురుని తలను ఖండించాలి అని ఆలోచించాడు. అయితే ఆశ్చర్యం, రావణుడి చెయ్యిని పట్టుకుని మండోదరి అతన్ని ఆపేసింది. ఆ ఒక్క క్షణంలో హనుమంతుడికి ఒక ఘనమైన నిజం అర్థమైంది. నేను లేకుంటే సీతమ్మను రక్షించేవారు ఎవరూ లేరని నేను భావించానే, అంటే అది నా భ్రమేనా? రక్షించే భారం మనం తీసుకున్న రక్షణ మాత్రం ప్రభువు చేతిలోనే ఉంటుంది. తర్వాత త్రిజట చెబుతోంది, నా స్వప్నంలో ఓ కోతి లంకను కాల్చేస్తుంది అని. హనుమంతుడు ఆశ్చర్యపోయాడు. ప్రభువు నన్ను సీతను మాత్రమే చూసి రమ్మన్నాడు కదా, లంకను కాల్చమనలేదే అనుకున్నాడు. కానీ ప్రభువు సంకల్పం ఎక్కడ ఎలా తిరుగుతుందో ఎవరికి తెలుసు? హనుమంతుడిని చంపడానికి రావణుని సైనికులు పరిగెత్తుకుని వస్తూ ఉంటే అతడు ఏమీ చేయలేదు, ఆగిపోయాడు. ఆ సమయమే విభీషణుడు వచ్చాడు. అన్నా, దూతను చంపడం ధర్మం కాదు అన్నాడు. అప్పుడు హనుమంతుడు గ్రహించాడు, తన రక్షణ బాధ్యతను ప్రభువు విభీషణుని చేతిలో పెట్టాడు అని. అదే క్షణంలో రావణుడు ఆజ్ఞాపించాడు, కోతిని చంపద్దు, తోకకు నిప్పు పెట్టండి చాలు అన్నాడు. అయితే ఇదే త్రిజట స్వప్నం నిజమయ్యే మొదటి అడుగు. హనుమంతుడు ఆశ్చర్యపోయాడు. ప్రభువు నన్ను నేరుగా లంకను కాల్చమని చెప్పుంటే నూనె ఎక్కడి నుండి తెచ్చేవాణ్ణి, గుడ్డలు ఎక్కడి నుంచి తెచ్చేవాణ్ణి, నిప్పు ఎక్కడి నుంచి తెచ్చేవాణ్ణి అనుకున్నాడు. కానీ ఇక్కడ చూడండి, అన్నీ రావణుడే ఏర్పాటు చేశాడు. నూనె, గుడ్డలు, నిప్పు. పరమార్గంలో శత్రువుతోనే ప్రభువు తన కార్యాన్ని చేయించుకున్నాడు. చివరకు లంక దహనమైంది. హనుమంతుడు ఆకాశం వైపు చూసి నమస్కరించాడు. అతనికి స్పష్టమైంది, ప్రభువు నాకు వెళ్ళు అన్నాడు, కానీ ఎలా అన్నది ఆయనే రాసుకున్నాడు. అందుకే మన జీవితాల్లో కూడా చాలాసార్లు మనం అనుకుంటాం, నేను లేకపోతే ఎలా, నేను లేకుంటే ఈ పని జరగదు అని. కానీ గుర్తుంచుకోండి, ప్రపంచంలో జరుగుతున్న ప్రతీదీ ఈశ్వర సంకల్పమే. మనమంతా కేవలం నిమిత్త మాత్రులం మాత్రమే. మన చేతుల ద్వారా జరిగేదంతా ఆయన లిఖించిన కర్తవ్యమే. కాబట్టి నేనే చేస్తాను, నేను లేకపోతే ఎవరు అనే అహంకారంలో పడకండి. భగవంతుడి కోట్ల కొద్దీ దాసుల్లో నేను ఒక చిన్న దాసుడిని అన్న భావం మనసులో ఉంచుకోండి.